శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరం గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతా పితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. సకలహరీం సకలహరీం కలహరీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్నటి వరకు యాభై ఎనిమిది శ్లోకాలు చెప్పుకున్నాము. ఇవాళ యాభై తొమ్మిదవ శ్లోకంలో అమ్మవారి తాలూకా చెక్కిళ్లను కర్ణాభరణాలను గురించి ఇందులో ఆది శంకరాచార్యులు గారు మనకి వర్ణించడం అనేది జరిగింది. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్యత్యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమదపతయే సజ్జితవతే. స్ఫురత్ గండాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం చతుః చక్రం మన్యే తవ ముఖం ఇదం మన్మథరథం యమ ఆరుహ్య ద్రుహ్యతి అవనిరథం అర్క ఇందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సత్జితవతే. ఓ దేవి, తవ నీ యొక్క ఇదం ఈ నా హృదయ పద్మములో కనబడే ముఖం నీ ముఖము స్ఫురత్ ప్రకాశించుచున్న గండ చెక్కిళ్ళు యొక్క ఆభోగ విశాల ప్రదేశములందు ప్రతిఫలిత ప్రతిబింబించిన తాటంక కర్ణాభరణముల యొక్క చెవికమ్మల యొక్క యుగళం జత కలదై చతుశ్చక్రం నాలుగు చక్రములు గల మన్మథరథం మన్మధుని రథముగా మన్యే ఊహిస్తున్నాను. యం ఏ నీ ముఖము అనే రథాన్ని ఆరుహ్య ఎక్కి అధిష్ఠించి మహావీరః గొప్ప వీరుడైన మారహ మన్మధుడు. సామాన్యంగా వీరులు అధిష్ఠించే రథానికి రెండే చక్రాలు ఉంటాయి, కానీ మన్మధుడి రథానికి నాలుగు చక్రాలున్నాయి. అందువల్లే ఇతడు మహావీరుడయ్యాడని గ్రహించాలి. అర్కేందు చరణం సూర్యుడు చంద్రుడు చరణములుగా అంటే చక్రములుగా గల అవని రథం భూమి అనే రథాన్ని సజ్జితవతే యుద్ధం కోసం సిద్ధం చేసుకున్న ప్రమథపతయే ప్రమథులకు ప్రభువైన ఈశ్వరుని కొరకు ద్రుహ్యతి అపరాధము చేస్తున్నాడు. శివుడు తనకు వశమయ్యేటట్లు మన్మధుడు ప్రయత్నము చేస్తున్నాడు. శివుడితో తలపడి జయించడానికి కుత్సితము చేస్తున్నాడు అని ఆదిశంకరాచార్యులు గారు మనకి దీంట్లో చెప్పడం అనేది జరిగింది. అమ్మా, విశాలమైన నీ చెక్కిళ్లపై నీ చెవి కమ్మల జత ప్రతిఫలిస్తోంది. అందువల్ల నీ చెవి కమ్మల జంట వాటి రెండు ప్రతిబింబాలు కలిసి మొత్తం నాలుగు చక్రములు కాగా నీ ముఖము నాలుగు చక్రాలు గల మన్మధుడు ఎక్కిన రథము వలె నాకు తోస్తోంది. ఈ నాలుగు చక్రాలు రథాన్ని ఎక్కి మన్మధుడు మహావీరుడై సూర్యుడు చంద్రుడు అనే రెండు చక్రాలు మాత్రమే కల భూమి అనే రథాన్ని త్రిపురాసుర సంహార సమయంలో యుద్ధానికి సిద్ధము చేసుకున్న ప్రమదాధిపతి అయిన శివుడికి ద్రోహము తలపెట్టాలని, శివుడితో పోరాడాలని వర్ణాగము చేస్తున్నాడని ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు వర్ణించడం అనేది జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.